చెప్పేస్తాడు, అమ్మాయి బాత్రూమ్కి వెళ్తానికి తప్ప అసలు కదలకూడదు, ఇడ్లీ కూడా నవలకూడదు, మిక్సీలో వేసేవాళ్ళు మీ అత్తగారి జాగ్రత్త అనగానే బాత్రూమ్ దగ్గర మంచం వేసి అత్తగారి చేతికి అమృతాన్ని నిర్మించి నా కాళ్ళు రుద్దత్తా, నేను బెడ్ రెస్ట్ అని చెప్పాల్సి వస్తుంది ఈనాటి ఆరోగ్యాలు. మంత్రసారిని తీసుకోవటానికి యజమాని బయట వంచుకుని గంజి వంచిన అన్నం పోయి చేయకుండా ఎలక్ట్రికల్ కుక్కర్లో అన్నం పెడుతున్నారు, ఆ కుక్కర్లో అన్నం తింటున్నారు, క్యాన్సర్ కు కారణమవుతుందో మీకు తెలుసా అని నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను.
వెనక్కి వెనక్కి ఉండమని తమ్ముడు.
సాయిబాబా గుళ్ళు, వీధికి ఒక రామాలయం, సందుకు ఒక సాయిబాబా
సార్ వెనక్కుండు,
వెనకండి వెనకండి
గుడి. ఈ
వెనక్కుండు.
వెనకండి వెనకండి.
సాయిబాబా గుడులు చూసి తొడలు కొట్టుకోవాలో లేక ఊరు బయట పిల్లలు వదిలేసిన పెద్దవాళ్ల కోసం ఏర్పాటు చేసిన ఓల్డేజ్ హోములు చూసి సిగ్గుపడాలో తెలియని స్థితిలో ఉంది ఈనాడు హిందూ ధర్మం.
ఇటు సీను గారు
ఆలోచించండి, ఆలోచించండి. నువ్వు మెట్టెలు పెట్టుకోవడం మానేశావు, నీ బుగ్గ బుగ్గలకు సున్నం రాసుకోవడం మానేశావు, నీకు థైరాయిడ్ గ్రంథి ప్రారంభించింది. ఇక్కడ సయాటికా, ఇక్కడ థైరాయిడ్. ఆరుగురు ఆడపిల్లలకి టెస్టులు చేయించితే దాంట్లో ఇద్దరికో ముగ్గురికో థైరాయిడ్ ఉంటుంది.
కొంచెం అందరికి అటు అటు పట్టుకో పట్టుకో పట్టుకో. శ్రీను గారు, శ్రీను గారు
మహమ్మారి ఆ గ్రంథి వికసించటం లేదు. కారణం కట్టెల పొయ్యి మీద కాసిన పాలు బెల్లం వేసుకుని తాగి ఎంతకాలం అయిందో
ఆ మాటనండి ఒకసారి. ఇలా చూడండి, ఇలాగ అమ్మా ఒక్కసారి శ్రీను గారు అమ్మని ఇటు చూడు మనం చిన్న నువ్వు ఇటు చూడు.
ఆలోచించండి. ఒక బిడ్డ పుడితే ఆ పుట్టింది ఆడో మగో తెలుసుకుని ఈ భార్యాభర్తలు ఇద్దరు కూర్చుని, ఏమయ్యా ఇవాళ మన ఇద్దరం ఒక నిర్ణయానికి వద్దాం, పిల్లడు చదువు గురించి నారాయణలో వేద్దాం, చోట వేద్దామా లేదంటే వీళ్ళిద్దరు కలిసి చోట వేద్దామని ఆలోచించి ఈ బిడ్డను ఎట్లా కొట్ట ఆలోచించి వాడి తల తాకట్టు పెట్టి నగలు కూడా బ్యాంకులో పెట్టి మొదటి ఫీజుకి లక్ష రూపాయలు కట్టి నారాయణలో వేస్తున్నాడు.
హలో సింగల్ తీస్తా, సింగల్ తీసుకుంటా.
మూడేళ్లకే వీడికి రెండో తరగతి, ఐదేళ్లకి మూడో తరగతి, ఇంటర్మీడియట్ వచ్చేటప్పుడు పన్నెండేళ్లు, పద్నాలుగేళ్లు, ఇంజనీరింగ్ అయ్యేటప్పుడు పంతొమ్మిదేళ్లు, ఈ ఉద్యోగానికి వెళ్ళేటప్పుడు ఇరవై మూడేళ్లు, ఇరవై మూడేళ్లకి సగం రాని ప్యాకేజీ ఏమో ముప్పై లక్షలు, పెళ్లి మాత్రం ఆటం లేదు.
లేసాం
మా కొడుకు పెళ్లి సంబంధాలు చూడండి అని ఏడుతున్నారు తల్లి. ఇది వరకు అమ్మాయిలని అబ్బాయిలు చూసేవాళ్ళు, ఇప్పుడు అబ్బాయిలు అమ్మాయిలను చూస్తున్నారు. సే ఎస్ఆర్ నో? అవును. కారణం ఏంటంటే మీ ఇంట్లో వేస్ట్ లగేజ్ ఏమన్నా ఉందా? వేస్ట్ లగేజీ మా ఇంట్లో ఒక సూట్ కేసు ఉండేది, తీసేసాం. వేస్ట్ లగేజ్ అంటే సూట్ కేసు కాదు, పేరెంట్స్. ఒకటి ఉందా రెండు ఉండయా అంటే బ్యాగ్ ఉందా సూట్ కేసు ఉందా? బ్యాగ్ అంటే ఒక తల్లి ఆరేళ్ళు అవుతుంది, కొడుకు ఏం తింటున్నాడో, ఏం చేస్తున్నాడో, ఎక్కడున్నాడో, ఎలా తింటున్నాడో, కోడలు వండి పెడుతుందో, ఆయా వండి పెడుతుందో, ఉద్యోగ ఉద్యోగాలని ఇది ఇక్కడ ఉసూరు అంటుంది.
ఇలా చూడండి, ఇలా
ఆగిరి పనిలో కొండల మధ్యన స్కూల్లో పడేశావు, ఏసీ హాస్టల్ అన్నావు, ఏసీ రూమ్ అన్నావు, ఏసీ క్లాస్ అన్నావు, ఏసీ మెస్ అన్నావు, వీడికేమో ఏసీ, బాబు కొడుకుకేమో టీసీ, సంబంధం లేదు.
సూర్య గారు
అలా చేసి ఇరవై నాలుగు సంవత్సరాలు నన్ను జైలు లాంటి ఆశ్రమంలో హాస్టల్లో పెట్టి నన్ను చదివించాడు నా కొడక, నిన్ను తీసుకెళ్లి నేను అనాథ శరణాలయం.
ఇది సమాజంలో జరుగుతున్న విధి. వాడికి అది తప్పలేదు ఆనాడు, ఈనాడు ఇది తప్పటం లేదు. కోటీశ్వరులు కూడా క్యారేజీ భోజనం తెప్పించుకు తినే స్థితి వచ్చింది ఈ రోజు. కారణం ఏంటో ఆలోచించండి పెద్దలారా. ఉమ్మడి వ్యవస్థ, ఉమ్మడి కుటుంబాలలో ఉన్న మాధుర్యం, అమ్మ నాన్న అన్న వదిన బంధాలు తెగిపోయాయి, గచ్చిలో గోడలు పెరిగిపోయాయి. అందుకే అంటున్నారు, అడ్డాల నాడేమో బిడ్డవయ్యావా, గడ్డమొచ్చినాక అమ్మ అడ్డమంటున్నావా, పెరిగిందా పప్పు సరుకుల పైన మోజు పెరిగిందా తగ్గిందా? అమ్మా అమ్మ ఉన్న వాళ్ళందరూ రెండు చేతులెత్తండి. అమ్మ ఉన్న వాళ్ళందరూ వాళ్ళ అమ్మకాడు పోయి చేసిన బొమ్మల. రోజు కార్తీక మాసం శివుడు తలుచుకుంటున్నావు. ఇక్కడ రెండు చేతులు వచ్చి నీ జన్మకు కారణమైన అమ్మను తలుచుకో. అమ్మా అమ్మ నాన్న కంటే ఒప్పుకుంటాను గురువు గారు. సెలవుల తీసుకెళ్ళానండి మా నాన్నే. రెండు ఎకరాలు రాపిచ్చేసినాడు రోడ్డు పక్కన మూడు కోట్లు.
ఒక ఏడాది రెండేళ్ళు ముందు పుట్టినోడు కనుక అన్న అనుకుంటున్నారు. కాదు, అన్నా సగము ఆదీసి, అమ్మలో నా సగము ఆదీసి, అన్నలో నా సగము నాదీసి, అమ్మను నాన్నను ఏకము చేస్తే అన్నగారు నీకన్నా అయ్యరా, అన్నగారు నీకన్నా. అన్నా అని పిలిచినప్పుడు ఎన్ని పూస తలధరించాలి. ఎందుకు? అమ్మలో సగం ఆ, నాన్నలో సగం నా, రెండు కలిపితే అన్నా. తల్లి తండ్రి బలమైతే తల్లిదండ్రులు లేని జీవితం ఎలా గడపాలి అని బాధపడుతుంటే, ఉండ ఒక్క భర్త ఉండ భర్త యాక్సిడెంట్ లో కళ్ళ ముందే చనిపోతే, ఇద్దరు మగబిడ్డలైతే ఇద్దరిని పెంచుకుని ఆకుల్లాగా కాపాడుకుంటూ ఒక కళ్ళు పుష్కరాల కోసం విజయవాడ వస్తే చూస్తుండగానే పెద్ద బిడ్డ నూతిలో మునిగిపోయి చనిపోతే ఉన్న ఒక్క బిడ్డ మీద కళ్ళు పెట్టుకుని ఆ చెక్కకు వాడిని ఈరోజు ఆఫీసర్ చేసింది. అతను ఇప్పుడు డీజీపీగా బీహార్ గవర్నమెంట్ లో పెద్ద ఆఫీసర్ గా ఉన్నాడు. వాడు అడుగుతాడు, అన్నయ్య అమ్మ పాదముల గంగ పుట్టినని పాడావే, ఆ మంగబాక ఏదన్నా పనుంటే మా అల్లుడికి చెప్పు అని చెప్పి మేనత్త చెప్పిన జాగ్రత్తలు తీసుకున్నాడు. బాగుండాలి, నేను పడిన కష్టం వాడు పడకూడదని పన్నెండు గంటల వరకు యాపల నోట్లో పెట్టుకుని నవిలి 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 ఎంత నవ్వుతాడంటే చేదుగా మొదలైన యాప పుల్ల తీపిగా అయిపోయేంత వరకు నవ్వుతాడు తండ్రి. ఏమయ్యా పన్నెండు అయింది, నాగలి ఆపవయ్యా, అయ్యా రిక్షా ఆపవయ్యా, ఇంకెన్నాళ్ళు కష్టపడతావయ్యా, ముఖం పుల్ల నాలుగు గీసేస్తే రెండు ఇడ్లీ పెడతానంటే వద్దమ్మా, ఆకలి ఉన్నది తినలేక కాదు, రెండు ఇడ్లీ ఇరవై రూపాయలు, చట్నీ రెండు రూపాయలు, కాఫీ తాగితే ఏడు రూపాయలు, మొత్తం కలిపితే ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు కనుక నేను దాస్తే పిల్లవాడికి యూనిఫామ్ మీద స్కార్ఫ్ బెల్ట్ వచ్చుద్దమ్మా, అందుకని ఆకలిని చంపుకుంటున్నానా అమ్మా ముఖం పుల్లతో అని చెప్పి యాప పుల్ల ఓట తెంపుతూ నిన్ను ఏడు సముద్రాలు దాటించిన వాడు రా నాన్న. వాడు ఏడ మీ నాన్న సినిమా యాత్ర, మీ నాన్న బొమ్మ ఉండాలి అమ్మకు నాన్నకు ప్రేమతో పెడుతున్నారు చాలా మంది. ఎక్కడ పేడ కొట్టుకుంటే పైకి రాకుండా వెనకాల రేకు పెడతారే మోటార్ సైకిల్ మీద, మట్కారు మీద, అక్కడ పెడుతున్నారు అమ్మా నాన్న అని. వీడు యాభై సార్లు పంగ తిప్పుతాడు అమ్మా నాన్న మీదగా. అమ్మా నాన్నకి ఇవ్వాల్సిన గర్వం మోటార్ సైకిల్ వెనక సీట అప్పుడే హెల్మెట్ మీద పెట్టండి. అమ్మను నాన్నను మీ జీవితాలను ఉద్ధరించడానికి పుట్టినవారు వాడు. కానీ పెంచని దేవుళ్ళు వాళ్ళు స్వామి రమణులు ఇదే చెప్పారు, who am I, నువ్వెవరు? వేర్ I, నేను ఎక్కడున్నాను? How am I, నేనేం చేస్తున్నా? ఇది తెలుసుకుంటే చాలు. ఈ మూడు మాటలకు అర్థం తెలిస్తే నీలో నువ్వు దేవుడైపోతావు. నలభై రోజులు నీకు సమాజం మెడలో దండ వేసింది. అక్కడ కాళ్ళు కడుక్కుని మేము దండ వేసి లోపలికి తీసుకొస్తుంది. వ్యాపారస్తులు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, ఎంతో మంది ఉన్నారు. వాలంటరీగా చొక్కాలు విడిసి వద్దనుకున్న కింద ఏముందో తెలియకుండా నేల మీద కూర్చున్నారు. మీ సంస్కారానికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. దీనికి కారణం మీ మెడలో ఉన్న ముప్పై రూపాయల మాల, దానికి కట్టుబడి కూర్చున్నారు. రేపు వచ్చి ఇక్కడ కూర్చోమంటే తెల్ల చొక్కా వేసుకుని ఒక్కడ కూడా కూర్చోడు. చివరి బంగారం పెడతానన్నా పోవయ్యా, నా గేళ్ళకి చాలా ఉన్నాయి బంగారం అంటే. కారణం ఏంటంటే ఈ మాల. సుబ్బారావుని సుబ్బారావు స్వామి, సీనుని సీను స్వామి, రంగారావుని రంగారావు స్వామి, ఆనందరావుని ఆనందరావు.